అందరికీ నమస్కారం మీకు అందరికీ కూడా తెలుసు రామలింగాపురం అంటర్పాస్కి సంబంధించి మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో ఆ వర్క్ చేసిన తర్వాత మనకు ఎక్కడా కూడా ఇటీవల కాలంలో కూర్చున్న తుఫాను కానీ భారీ వర్షాల నేపథ్యంలో ఎక్కడ కూడా వర్షం నిలవల అయితే ఈరోజు అనుకోకుండా అతి పెద్ద భారీ వర్షంతో మనం ఏదైతే తాలింగాపురం బ్రిడ్జిలో వాటర్ నిలవకూడదని జాగ్రత్తలు తీసుకున్నామో దానిలో భాగంగా మద్రాస్ బస్టాండ్ నుంచి ఇటు విఆర్సీ నుంచి వచ్చే వాటర్ అంతా కూడా తాలింగాపురం బ్రిడ్జిలోకి రాకుండా మనం ఒక బాక్స్ కలవటు కట్టి దాంట్లో డైవర్ట్ చేసి ఏదైతే చేసామో అక్కడెక్కడ ఇబ్బంది లే ఇబ్బంది లేని పరిస్థితి అయితే ఇది అనుకోకుండా ఇటు విజయమాల్ నుంచి వచ్చే ఎస్ట్రీ మీదుగా వచ్చే రోడ్లో నుంచి పూర్తిగా వాటర్ అంతా కూడా డైవర్ట్ అయిపోయి ఇక్కడ ఏదైతే మీరు చూశారు మీరు ఈ పక్కన ఈ సైడు మీరు చూసిన విధంగా ఎక్కడైతే ఇక్కడ మనకు ఒక డ్రైన్ ఉందో ఈ డ్రైన్ కంప్లీట్ గోడ ప్లస్ అదేవిధంగా కొన్ని ఆక్యుపేషన్స్ ఇక్కడ మూసేసి ఉండడం వల్ల వాటర్ ఇటు తీసుకోకపోవడం వల్ల వాటర్ అంతా కూడా డైవర్ట్ ఈ రూట్ గుండా ఇట్లా పోయి మొత్తం రాలింగపురం బ్రిడ్జి మీద రావడం వల్ల అనుకోకుండా ఈ సమస్య వచ్చింది అది కూడా ఇప్పుడు అందరు అధికారులతో ఇద్దరు వీళ్ళతో జానీ గారితో శేషగి అందరూ అధికారులతో కూడా మాట్లాడాం ఈ ప్రాబ్లం కూడా ఐడెంటిఫై చేయగలిగాం భవిష్యత్తులో ఇది కూడా రాకుండా దీన్ని ఏం చేయాలా అనే దాని మీద కూడా వారితో మాట్లాడాం ఇది పైనుంచి కూడా ఒక డ్రైన్ తీసుకొని వచ్చి ఇటు నుంచి ఇటు కలపగలిగితే ఈ సమస్య కూడా లేకుండా ఉంటుందని గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో మాట్లాడినాం ఆయన దీనికి ఈ ప్రాబ్లమ్ని ఇంట్ పది పదిహేను రోజుల క్రితం ఐడెంటిఫై చేసి దీనికి సంబంధించి శాంక్షన్ కూడా చేశారని ఈ భారీ వర్షాల వల్ల దీన్ని టేకప్ చేయలేకపోయినారని కూడా అధికారులు చెప్పారు అదేవిధంగా మరొకసారి ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కూడా మాట్లాడినా లేదు ఇది ఇమీడియట్గా వర్షం అవుతున్నాయి స్టార్ట్ చేయమని చెప్పున్నాం దాన్ని ఇమీడియట్ స్టార్ట్ చేయమని కూడా ఆయన కూడా ఆదేశాలు ఇచ్చారు ఈ వర్షం ఆగిపోతుండగానే రాబో రెండు మూడు రోజుల్లో కూడా ఈ సమస్య కూడా లేకుండా ఏదైతే ఈ సైడు విజయమహాలు ఎస్త్రీ మీదుగా వచ్చి ఇట్లా వాటర్ వచ్చి ఏదైతే రావలింగపూర్ బ్రిడ్జికి వస్తుందో ఆ వాటర్ కూడా రాకుండా చేసినట్టయితే మనం ఏ ఏ ఉద్దేశంతో అయితే మనం రావలింగపూరం బ్రిడ్జిని మనం తయారు చేసినామో అక్కడ వాటర్ లేకుండా చేయాలని ఉద్దేశంతో చేసామో అది ఈ వాటర్ రాకుండా ప్రాబ్లం కూడా అది కూడా సాల్వ్ అవుతుంది ఇది కూడా అతి త్వరలో గౌరవ మంత్రి నారాయణ గారి ఆశీస్తో ఈ సమస్యను కూడా తీర్చగలుగుతామని తప్పకుండా చెప్తున్నాం ఏదేమైనా ఈ ఈ అనుకోని భారీ వర్షం వల్ల మీ అందరికి కూడా తెలుసు గత రెండు రోజుల నుంచి వర్షాలు పడుతున్నా గతంలో వర్షం పడినా ఎప్పుడు కూడా రామలింగపురం బ్రిడ్జిలో ఒక డ్రాప్ కూడా లేదు అయితే ఈరోజు ఉన్నట్టుండి అనుకోకుండా హెవీ రెయిన్ రావడం అనుకోని ప్రాంతాలు ఎప్పుడూ రాని విధంగా వేరే రూట్లో నుంచి వాటర్ రావడం వల్ల ఆ బ్రిడ్జికి సమస్య వచ్చింది ఇది రెండు మూడు గంటల సమస్య ఇంకొక గంటలో కూడా మొత్తం క్లియర్ అయిపోద్ది దీని గురించి ప్రజలు ప్రజలెవరూ కూడా దీని మీద ఆందోళన చెందవద్దు తప్పకుండా ఈ సమస్యను కూడా మనం ఐడెంటిఫై చేయగలిగినాం కాబట్టి ఈ సమస్య కూడా భవిష్యత్తు లేకుండా చేసిన ఏడలా రావలింగపురం బ్రిడ్జ్లో ఇప్పుడు కూడా ప్రాబ్లం రావద్దు రాదని మీకు అందరికి కూడా మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం